బ్రిటిష్ కాలం నాటి బారువా స్టేషన్లో అన్ని రైళ్లు నిలిచేలా చొరవ తీసుకోవాలని ఆ గ్రామస్తులు, చుట్టుప్రక్కల గ్రామస్తులు డిమాండ్ చేశారు. ఈ మేరకు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం ఎమ్మెల్యే బెందాళం అశోక్ను బారువా గ్రామస్తులు కలిశారు. పూర్వం నుంచి బారువా స్టేషన్లో పలు రైళ్లు నిలిచేవి. ఆంధ్ర, ఒడిశా వాసులకే కాకుండా గిరిపుత్రులు రైలులో ప్రయాణానికి అనుకూలంగా ఉండేది. కరోనా సమయంలో ఏ ముహూర్తాన రైలు హాల్ట్ తాత్కాలికంగా పేరిట నిలిపేశారో ఈ రోజు వరకు రైళ్లు హాల్ట్ పునరుద్ధరించలేదు. ప్యాసింజర్ ట్రైన్లు ఆగడం లేదు. అటు విశాఖ, ఇటు బరంపురం నుంచి వచ్చే రైళ్లు నిలిచేలా చొరవ తీసుకోవాలని ఎమ్మెల్యే అశోక్ను బారువ గ్రామస్తులు కోరారు. దీనిపై ఆయన స్పందిస్తూ శ్రీకాకుళం ఎంపీ, కేంద్ర పౌర విమానయాన మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు దృష్టికి ఫోన్లో తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారు. రైల్వే అధికారులతో సంప్రదిస్తానని అశోక్కు మాటిచ్చారు. అలాగే బారువ గ్రామంలో ఒక వీధి నుంచి మరో వీధికి స్టేషన్కు ఆనుకుని మార్గం ఉంది. రైల్వే స్థలంలో ఉందని, రోడ్డు మూసేందుకు ఆ శాఖ అధికారులు సమాయత్తమవ్వడంపై కూడా ఎమ్మెల్యే దృష్టిలో ఉంచారు. వీధిలో ఏదైనా విపత్తు చోటు చేసుకుంటే ఆ మార్గమే ప్రధాన లింకు రహదారి అని, అందుచేత ఈ మార్గాన్ని మూయకుండా తగు చొరవ తీసుకోవాలని కోరుతున్నారు. దీనిపై ఎమ్మెల్యే, కేంద్ర మంత్రులు జోక్యం చేసుకుని న్యాయం చేయాలని వారంటున్నారు. బ్రిటిష్ కాలం నాటి బారువా స్టేషన్లో అన్ని రైళ్లు నిలిచేలా చొరవ తీసుకోవాలని ఆ గ్రామస్తులు, చుట్టుప్రక్కల గ్రామస్తులు.
బ్యాచ్మేట్ కాబట్టి చేద్దాం.
మెయిన్ రైతులకు సంబంధించి
రైతులకి అయితే బాగుంటుంది.
అక్కడ మనకి ఛానల్.
ఉపాధి పనిలోనా?